నిన్ను నడిపించటానికి, నీ జీవితములో, నీ విశ్వాస యాత్రలో నిన్ను ఎక్కడ ఆగిపోనివ్వకుండా సాగిపోయేటట్లు చేయడానికి ఇదిగో నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నీవు వెంబడిస్తున్న దేవుడు సమర్థుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. మనం బలహీనమే కావచ్చు, నేను కాదని చెప్పను. మనం శక్తిహీనులమే కావచ్చు, నేను కాదని చెప్పను. మన చేత అధిగమించడం చేత కాకపోవచ్చు, కానీ మనతో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు బలవంతుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. అట్టి దేవుడు నీతో ఉన్నాడు గనక నువ్వు ఆగిపోక ఈ విశ్వాస జీవిత యాత్రలో సాగిపోతూ ఉండాలి. హల్లెలూయా.